ॐ नमः शिवाय। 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 ॐ नमः शिवाय।
శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం కనకమహామణిభూషితలింగం మణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవగణార్చితసేవితలింగం భావైభక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినామి సదాశివలింగం దేవగణార్చితసేవితలింగం భావే భక్తాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యపటే శివసంధ్యో శివలోకమాప్నోతి. త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకం అచ్యుతయ కోమలై శివయ్య తవ పూజాం కరిష్యామి. ఏకబిల్వం శివార్పణం దర్శనం పుణ్యం స్పర్శానం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఓం గురు ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ప్రాణే స్వాహ. ఆహార పక్ష భోజనం చ రంభా పల్లి శంకరాయ శంకరాయ మంగళం శాంకరీ మనోహరాయ సర్వదాయ మంగళం శంకరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం జయదేవ మంగళం శ్రీకృష్ణ మంగళం శబరీశ్వర మంగళం సర్వాయ మంగళం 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 శాంకరీ మనోహరాయ సర్వదాయ మంగళం శాంకరీ మనోహరాయ సర్వదాయ మంగళం. మధుభ్యోస్థానీదీయ ఏకదా బ్రాహ్మణోపహారతీయ ఏకజమాన. వెళ్ళమ్మా వెళ్ళు, ఇక్కడ కూర్చో, వెనకాల కూర్చో.
తీసుకో, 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 తింటే ఏం కాదు, తీసుకో.
రాజనం దేశ గోధుమనం దేశ మణికృష్ణం దేశ కృష్ణం దేశ అస్మాకం చెప్పము అసలు గోధుమోద్వాయం ఉత్తర లక్ష్మణం దేశ ప్రవీణం దేశ సౌజన్యం దేశ మనిషం దేశ అసితం దేశ సౌజన్యం దేశ అసలు గోత్రోద్వాయం అశోకం దేశ సుమలతనం దేశ దేశ లాలనం దేశ లాసనం దేశ లతనం దేశ. ఇంకా టికెట్ ఉన్నాయా? టికెట్ ఉన్నాయా? సిద్ధనం దేశ సిద్ధనం దేశ సిద్ధిదాత్రం దేశ సురంజనం దేశ లాసనం దేశ విశ్వసేనం దేశ నవీనం దేశ. సిద్ధేశ్వర స్వామి భగవాన్ की జై. మాతా అన్నపూర్ణేశ్వర మాతా की.
నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
विष्णोराज्ञया प्रवर्तमानस्याद्य ब्राह्मणः द्वितीयपरादेशे वैवस्वतमन्वन्तरे श्रीमान् श्रीमतः यजमानस्य शुभकुटुम्बस्य सह परिवारस्य समेतस्य सीतारामचन्द्रदेवता पूजनं च करिष्ये। आनन्दकर्पूर महामङ्गलारतीराजनं करिष्ये। राजा रामचंद्र भगवान की, बोलो पवन सुत हनुमान की।
ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే భవ సోమాం భవ భవాయ నమః. బోలో నాథ సిద్ధేశ్వర భగవాన్ కీ రామచంద్ర భగవాన్ కీ పవన సుత హనుమాన్ కీ సిద్ధేశ్వర మహారాజ్ కీ వెంకటరమణ
జై. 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 గోవిందా గోవింద.
శివాయ శివాయ ఓం నమః.
రావు రావు.
కాశీ నివాస ఓం నమః శివాయ.
పిలు పిలు అన్ని పిలు.
ఓం నమః నేత్రధారి ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. గౌరీ ప్రియాయ ఓం
నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం శివశంభోరాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే వరః కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ చరణే భరతవర్షఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావరియోర్मध्ये మహాశివక్షేత్రే శుభయోగే శుభకర్ణే ఏవ గుణశిష్టాయాం విశిష్టాయాం శ్రీ స్వయంభులింగ శ్రీ Navanath Siddheshwara దేవత పూజనం చ మహం కరిష్యే. అందరూ కూడా పూజనం చ కరిష్యే.
పూజనం చ కరిష్యే.
వా సర్వ అవస్థాంగతోపి వా యస్మరేత్ పార్వతీనాథం సభాయాభ్యంత శుచిః పుండరీకాక్ష పుండరీకా
గాజువాడ వెంకటరమణ గోవింద.
సద్యో జాతాయ why నమో నమః. భవే భవే నాతి భవే భో సోమాం భోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః. Navanath Siddheshwara భగవాన్.
ఓం నమ శివాయ, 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 ఓం.
కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. Navanath Siddheshwara దేవతాభ్యో నమః. కర్పూర నీరాజనం కరిష్యే. తదనంతరం మహామంగళాది నీరాజనం కరిష్యే. శ్రీమంగళాని భవంతు. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం మంగళం ఓంకార మంగళం
ఓం నమ శివాయ, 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 ఓం.
కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. Navanath Siddheshwara దేవతాభ్యో నమః. కర్పూర నీరాజనం కరిష్యే. తదనంతరం మహామంగళాది నీరాజనం కరిష్యే. శ్రీమంగళాని భవంతు. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం మంగళం ఓంకార మంగళం మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం మంగళం మహాదేవ మంగళం.
ఓం మంగళం.
అందరూ కూడా గట్టిగా సిద్ధేశ్వర భగవానికి.
నవనాథ సిద్ధేశ్వర దేవస్థానానికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా కమిటీ తరఫున స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. నవనాథ సిద్ధేశ్వర దేవాలయం లోపల ప్రతి సోమవారం ఉదయం అభిషేకాలు మొదలుకొని మధ్యాహ్నము పెద్ద ఎత్తున స్వామివారి పల్లకి సేవ ఉంటుంది. పల్లకి సేవ అనంతరం వచ్చిన భక్తులందరూ కూడా అన్నప్రసాదం అందించబడుతుంది. కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు యొక్క నవనాథ సిద్ధేశ్వర దేవస్థాన దర్శనానికి విచ్చేసినటువంటి జాతీయ పసుపుపేట చైర్మన్ అయినటువంటి పల్లె గంగారెడ్డి అన్నగారికి కమిటీ తరఫున మన భక్తులందరి తరఫున స్వాగతం పలుకుతా ఉన్నాం. అలాగే ఈరోజు ఈ యొక్క అన్నప్రసాదానికి దాతగా కూడా వారు పల్లె గంగారెడ్డి అన్నగారు వ్యవహరిస్తా ఉన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ నవనాథ సిద్ధేశ్వరుని కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తూ, అలా వ్యవహరిస్తున్నటువంటి వారి చిన్నారి కందుకుర్తి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులైనటువంటి కందుకుర్తి లాశ్రేయ మరియు రాజ్కుమార్ దంపతులు కూడా ఈ రోజు యొక్క అన్నప్రసాదం మనకు అందిస్తా ఉన్నారు. వారికి, వారి చిన్నారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నవనాథ సిద్ధేశ్వరుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, అలాగే మరొకసారి అన్నగారు తన బిజీ ఉన్నప్పుడు కూడా ఈ యొక్క రావడం మనందరికీ కూడా ఆనందదాయకం. పల్లగంగారెడ్డి అన్నగారు కూడా ఈ యొక్క అభివృద్ధి పనులు చూసిన తర్వాత వారు కూడా మాకు కమిటీకి సహాయ సహకారాలు అందించి ఈ అభివృద్ధి పనుల్లో పాల్పంచుకొని ఆ నవనాథ సిద్ధేశ్వరుని కృపకు పాత్రలు కాగలని కోరుతా ఉన్నాం. వచ్చిన భక్తులందరినీ కూడా భోంచేసి అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్లాల్సిన విజ్ఞప్తి చేస్తూ, మరి ఒక విజ్ఞప్తి ఏంటంటే, నవనాథ సిద్ధేశ్వర దేవాలయం లోపల ప్లాస్టిక్ పేపర్లను మన ఆరోగ్య దృష్ట్యా నిషేధించడమైంది. మనం ఇచ్చినటువంటి ఇక్కడ ఇచ్చినటువంటి స్టీల్ ప్లేట్లను భోంచేసి మరి తిరిగి శుభ్రంగా కడిగి పెట్టి వెళ్లాల్సిందిగా కోరుతూ, మరియు అందరూ కూడా లైన్లో వచ్చి మాకు సహకరించాల్సిన విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి ఈ ఒక మనకు అన్నప్రసాదం.
జై.
నవనాథ సిద్ధేశ్వర భగవానికి.
మాతా అన్నపూర్ణేశ్వరి మాతాకి, సీతారామచంద్ర భగవానికి. అన్నదాత, అన్నదాత, అన్నదాత.
శివాయ ఓం నమః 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 శివాయ ఓం నమః.